omsairam. శ్రీ సద్గురు సాయి లీలామృతంలోని నేటి పారాయణం శ్రీ సాయి చేసిన కొన్ని చిన్న చిన్న చిత్రాలు. బాబా భక్తులు శ్రీ సాయికి రకరకాల వస్త్రాలను సమర్పించేవారు. శ్రీ సాయి వాటిని ప్రసాదంగా పునః వారికే ఇచ్చేసేవారు. 1915లో రేగే అనే భక్తుడు ఒక మస్లిన్ గుడ్డను శ్రీ బాబా కోసం తెచ్చాడు. అది శ్రీ బాబా ధరించాలని అతని కోరిక. కానీ అన్ని వస్త్రాలకు మళ్ళీనే దీనిని కూడా తిరిగి ఇచ్చేస్తారేమోనని భయం. అందువల్ల దానిని ఆయన చేతికి ఇయ్యకుండా ఆసనం క్రింద అట్టే పెట్టాడు. అనేక మంది వస్త్రాలు ఇచ్చారు. శ్రీ బాబా ఎవరిని వారికి ఇచ్చేసేవారు. చివరగా ఆయన లేచి నిలబడి ఆసనాన్ని దులపగా అక్కడ రేగే దాచిన మస్లిన్ గుడ్డ బయటపడింది. శ్రీ బాబా దానిని భుజాల మీదుగా కప్పుకొని, ఇది నాది, ఇది కప్పుకుంటే చాలా అందంగా ఉన్నాను కదూ అంటూ రేగేకేసి నవ్వుతూ చూశారు. జేబులో డబ్బులు లేని వాళ్ళని శ్రీ బాబా దక్షిణ అడగరని తెలిసిన ఒక భక్తుడు తన డబ్బులన్నీ కొలంబే అనేవాడి జేబులో దాపించి అతనితో సహా మసీదుకు వచ్చాడు. వాళ్ళిద్దరూ దర్బారులోకి రాగానే శ్రీ సాయి ఆ భక్తుణ్ణి చూసి, ఆ కొలంబే దగ్గర నుంచి 2 రూపాయలు తీసుకుని ఇలా ఇయ్యి అని ఒక్క గదుము గదిమారు. పాపం, ఇక తప్పలేదతనికి. కాకా మహాజని అనేవాడు నీళ్ల విరేచనాలతో బాధపడుతుంటే శ్రీబాబా అతనికి చేరబిల్చి ఒక 4 గుప్పెళ్ళ వేరుశనగ పప్పు తినిపించి మంచినీళ్లు త్రాగమన్నారు. అసలే బేలవుతుంటే ఈ పల్లీలేంట్రా బాబు అనుకుంటూనే కాకా మహాజని పల్లీలు తిన్నాడు, మంచినీళ్లు తాగాడు. అప్పుడు శ్రీబాబా, ఇంకా నీ విరేచనాలు బంద్ అయిపోయాయి, పో, హాయిగా పనిచేసుకో అన్నారు. నిజంగానే ఆ క్షణం నుంచి అతని విరేచనాలు కట్టుబడిపోయాయి. ఒకడొకసారి శ్రీ బాబాను ఆశ్రయించి, 5 గదులతో ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను, అది నెరవేరాలని నువ్వు ఆశీర్వదిస్తే గదికో రూపాయి ఇస్తాను అన్నాడు. సరేలే అన్నారు శ్రీబాబా. వెంటనే అతను ఒక 5 రూపాయలు ఇవ్వబోయాడు. శ్రీ సాయి 5 కాదు 65 ఇవ్వు అన్నారు. నేను గదికి రూపాయనే చెప్పాను అన్నాడతను. నువ్వెవడివి చెప్పడానికి, 25 ఇయ్యి అన్నారు శ్రీబాబా. తప్పదురా అనుకుంటూ అతను 25 రూపాయలు చెల్లించుకున్నాడు. చిత్రం ఏమిటంటే 5 గదుల ఇల్లుగా ఆరంభించిన ఆ నిర్మాణం 25 గదుల భవంతిగా పరిణమించింది.
బాలాబాటే అనే అతను తన కుమార్తె పెళ్లికొక సంబంధం చూసి శ్రీ బాబా ఆశీస్సుల కోసం వచ్చాడు. అంతకంటే ఆ పిల్లని అప్ప అనే వంటవాడికి ఇయటం మంచిది అని చెప్పారు శ్రీ సాయి. కానీ బాలాబేటేకి తను తెచ్చిన సంబంధం మీదనే మోజుగా ఉండడం వలన ఆ సంబంధానికి శ్రీ సాయి అంగీకారం సాధించాలని పునః పునః ప్రశ్నించేవాడు. చిరాకు పడిన శ్రీ సాయి, సరే, నీ ఇష్టం వచ్చిన వాడికే ఇచ్చి చేసుకో, పో, ఏడ్చుకో అన్నారు. బాలాబాటే ఆనందంగా పెళ్లి జరిపించాడు. 6 నెలలు తిరగకుండానే అల్లుడు మరణించాడు. అప్పుడు దర్బార్లో శ్రీబాబా ప్రతివాడు ఇక్కడికి వచ్చి నీకు అన్నీ తెలుసు కదా బాబా, నాకు మంచి చెప్పు అని అడిగేవాడే. చెబితే విని చచ్చేవాడేడి ఒక్కడు కూడా లేడు అన్నారు. నిజమే కదా. ఏ పుణ్యం వల్లనో శ్రీ సాయి వంటి వారి సహకారం లభించినా ఏ దౌర్భాగ్యమో దానిని హరించి వేస్తుందో గాని వారి సలహాలను శిక్షణను తీసుకోనేయటం లేదు కదా. ఇంత పారాయణమా చేస్తాము, పుస్తకం మూసెయ్యగానే మన మొగమాటాలు, అహంకారాలు, అభిమానాలు, ఆభిజాత్యాలు, అధికారాలు, అతి తెలివితేటలు అన్నీ మామూలే. అందుకు కారణం ఒక్కటే, శ్రీ saibaba ను మనం వాడుకోవాలని చూస్తున్నామే గాని యథార్థంగా ఆయనేమిటో గుర్తించలేకపోతుండడమే. జ్ఞానిని జ్ఞాని మాత్రమే గుర్తించగలుగుతాడు అని శ్రీ రమణ మహర్షి చెప్పినట్లు శ్రీ సాయి వంటి అవతార పురుషులను ఏ కొందరో మాత్రమే అధిక భాగం తెలుసుకోగలుగుతారు. అందుకే భక్తులు ఆశ్రితులు మాత్రమే గాక ఆనాటికే మహారాష్ట్రంలో లబ్ధ ప్రతిష్ఠులైన ఎందరో యోగి పుంగవులు కూడా షిరిడి వచ్చి శ్రీ బాబా దర్శనం చేసుకునేవారు. శ్రీ బాబా తమ భక్తులపైన అనేక పర్యాయాలు కోప్పడిన ఘట్టాలు కూడా ఉన్నాయి. భక్తులు భయపడేవారు, బాధపడేవారు. కానీ నాసిక్కి చెందిన గాడ్గి మహారాజ్ అనే సద్గురువు శ్రీ సాయి దర్శనానికి రాగా శ్రీ బాబా అతగాడిని అనరాని వినరాని తిట్లు తిట్టారు. గాడ్గి పక్కున నవ్వి ఆశీస్సులు అందాయి అన్నారు. అప్పుడు శ్రీ సాయి కూడా గలగలా నవ్వేశారు. ఆ గాడ్గియే కాదు, ఏనాడు ఎవరు దర్శనానికి వెళ్ళి ఎరుగని గజానన్ మహారాజు షిరిడి వచ్చి మసీదు బయటే కూర్చుంటే శ్రీ సాయి ఆ పెద్ద మనిషిని కనీసం లోపలికి ఆహ్వానించలేదు. పైగా గజానన్ ఎటో చూస్తున్నప్పుడు శ్రీ సాయి ఆయన కేసి ప్రేమగా చూడటం, శ్రీ సాయి ఎటో చూస్తున్నప్పుడు గజానన్ ఈయనను స్నేహంగా చూడటం జరిగేది.
అదేవిధంగా దునివాలా దాదా ప్రథమ శిష్యుడైన చోటే దాదా అనే సిద్ధపురుషుడు కూడా షిరిడి వచ్చి శ్రీ బాబా దర్శనం చేసుకోక తప్పలేదు. ఇందరిందరూ శ్రీ సాయిని గౌరవిస్తున్నా కొందరు కొందరాయన చిలుం త్రాగేవారని తప్పుబట్టేవారు. అయితే చిలుము త్రాగడం అంటే ధూమపానం కాదని, అజ్ఞానమనే పొగాకును గురుభక్తి అనే నిప్పుతో అంటించి చిలుం పీలిస్తే అహంకారం మొత్తం ఆకాశమై అనంతాత్మునిలో ఐక్యమైపోతుంది అని శ్రీ బాబా బోధించేవారు. మనకు సరిగా తెలియని మహారాష్ట్ర యోగుల దాకా ఎందుకు, మనందరికీ తెలిసిన సద్గురు శ్రేష్ఠుడైన మెహర్ బాబా ఒక సంవత్సరం పాటు షిరిడీలో నివసించారు. ఆ సందర్భంలో గుప్తాన్ అనే శిష్యునితో మెహర్ బాబా శ్రీ saibaba ఎంత గొప్పవారో తెలుసుకోవడం నీలాంటి వాళ్లకు సాధ్యమయ్యే పనే కాదు. పరిపూర్ణమైన ఆధ్యాత్మిక తత్వమే శ్రీ సాయిగా అవతరించింది. ఆయన తన శిష్యులకే కాదు, సృష్టి మొత్తానికే జగద్గురువని తెలుసుకో. సర్వమతాల మహాత్ముల వ్యవస్థకి కూడా శ్రీ సాయిబాబాయే చక్రవర్తి అని తెలియజేశారు. అందరందరూ మహాత్ముల చేత అంతలంతలుగా కీర్తించబడి, సేవించబడి, స్నేహించబడి, ప్రేమించబడిన శ్రీ సాయి క్రీస్తు శకం 1918 అక్టోబర్ 15 దాకా మన కళ్ళ ముందే ఉండేవారు. కానీ ఆ రోజు అసలు అటువంటి రోజు ఒకటి వస్తుందని, ఆ వచ్చే రోజేదో ఆ రోజే అవుతుందని శ్రీ బాబా 2-3 ఏళ్ల నుంచి పరోక్షంగా హెచ్చరిస్తూనే ఉన్నారు. కానీ ఎవరూ గుర్తించలేకపోయారు. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.